ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి అండి మనకి సంక్రాంతి నోములలో భాగంగా గురువారముగా వస్తే, అంటే గురువారం అనే కాదు ఎప్పుడైనా నోముకోవచ్చు అండి. కాకపోతే ఎక్కువ శాతం ఏ రోజు వస్తే ఆ రోజు పండగ కానీ నోముకుంటూ ఉంటారు కదా, అందుకని అలా చెప్పాను అనమాట. సో ఇక్కడ అండి సాయిబాబా నోము, సాయిబాబాకు సంబంధించినటువంటి అచ్చులు కానివ్వండి, విగ్రహాలు, లేదు అని అంటే మనకి ఫొటోస్ చాలా దొరుకుతాయి సాయిబాబాకు సంబంధించి, అవైనా పెట్టుకోవచ్చు. మనకి నిత్యపారాయణ గ్రంథం ఉంటుంది కదా, అంటే సాయిబాబా చరిత్ర పుస్తకం ఉంటుంది కదా, అవి కూడా తీసుకొని పెట్టుకోవచ్చు అండి. పదమూడు పదమూడు సెట్ల లాగా చేసుకొని పెట్టుకోవచ్చు. దీనికి వచ్చేసండి ఇప్పుడు నేను చెప్పేది మాత్రం ఆప్షనల్. సాయిబాబాకి మనము నోముకునేప్పుడు ఏదో ఒక దేవునికి అన్నట్టు ప్రసాదంగా కనీసం చక్కెర అయినా పెడుతూ ఉంటాం కదా. కామన్గా మనము సాయిబాబాకి వచ్చేసి ఆ పేలాలు, మనకి ఏమంటారు మనకి ఏమంటారు కిష్మిస్, డ్రై ఫ్రూట్ ఉంటుంది కదా, డ్రై కిష్మిస్ ఉంటుంది కదా, గ్రేప్స్, డ్రై గ్రేప్స్ ఉంటుంది కదా. సో అది మిస్త్రీ అండి. మనకి చక్కెర పలుకులు ఉంటాయి కదా పెద్దవి, అవి. లేదు అని అంటే ఏది పెట్టుకోకున్నా పర్లేదు, జస్ట్ చక్కెర చూపించినా సరిపోతుంది, చక్కెర పెట్టుకున్నా సరిపోతుంది. ఇది అయితే అందరికీ అందుబాటులో ఉంటాయండి. కిష్మిష అండ్ మనకి మరమరాలు అవి అందుబాటులోనే ఉంటుంది. ఇంకా అంతేకాకుండా అండి విభూది కూడా పెట్టుకోవచ్చు. మనకి విభూది కామన్గా మనకి ఏ పూజ స్టోర్లో అయినా దొరుకుతూ ఉంటుంది కదా. ఇవి మాత్రం రెండు ఆప్షనల్, అది వాళ్ళ ఇష్ట ప్రకారం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఏంటి అని అంటే మనం ఒక దేవుని పెట్టి నోముకున్నప్పుడు దానికి సంబంధించి అన్నీ పూర్తిగా పెట్టుకుని నోముకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా. సో ఇవి అన్నీ అంటే మనము పదమూడు సెట్ల లాగా చేసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలన్నమాట. విభూతి అంటే అండి దొరికితే ఓకే, లేకుంటే లేదు. మనకి ప్యాకెట్స్ దొరుకుతాయండి కామన్గా పూజ స్టోర్లో అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోస్ తోటి, మంచి మంచి వీడియోస్ తోటి, నోములతోటి మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.